హలో అండి, సింపుల్గా జీరా రైస్ చేద్దాం ఉదయాన్నే. ఈ జీరా రైస్ తింటే మనకి ఎంతో ఆరోగ్యము, ఎంతో టేస్టీ అన్నమాట. ఆ జీరా రైస్కి మనం ఇప్పుడు కళాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి కాగిన తర్వాత 2 స్పూన్లు జీలకర్ర వేసుకొని, దోరగా వేగిన తర్వాత 2 లవంగా, ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకు, 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. దోరగా వేగిన తర్వాత వేడి వేడి రైసు వేసేసుకోవాలి. తర్వాత 2 నిమిషాల తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న రైస్లో 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించిన తర్వాత దాన్ని ఇక దింపేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని బౌల్లో వేసేసుకోవాలి అన్నం. రుచికరమైన జీరా రైస్ రెడీ అయిపోతుందండి సింపుల్గా, అంతేనండి.